హాయ్ అండి, welcome to voice of Varu. Kaushalam survey. Kaushalam survey గురించి అందరికీ తెలిసిందే కదండి. ఎందుకంటే రీసెంట్ గా దీని గురించి ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. డిసెంబర్ 2వ తారీఖు నుంచి పరీక్షలు అయితే ప్రారంభమవుతున్నాయి. అవి కూడా మనకి సచివాలయంలోనే కండక్ట్ చేస్తున్నారు అనమాట. దీని గురించి నేను వీడియో కూడా చేశానండి. దానికైతే చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పటికే దీని గురించి మెసేజెస్, మెయిల్స్ వచ్చాయన్నమాట. కానీ కొంతమందికి ఇంకా రాలేదండి. అలాగే వాళ్ళకి ఇంకా ఎందుకు మెసేజ్ కానీ మెయిల్ కానీ రాలేదు. అలాగే వచ్చిన వాళ్ళకి మెసేజ్ అయితే వచ్చింది కదండి. ఆ మెసేజ్ లో కూడా చాలా మందికి చాలా డౌట్ అయితే ఉందన్నమాట. అవన్నీ కూడా ఈ వీడియో క్లియర్ చేస్తానండి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నారు కానీ వీడియోని ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిల్స్, మెసేజెస్ అయితే ఇప్పటికీ చాలా మందికి అయితే వచ్చేసాయి కదండి. ఇంకా కొంతమందికి ఎందుకు రాలేదు అంటే ఈ కౌశలం సర్వే అనేది మనకి జిల్లాల వారీగా జరుగుతుంది కదండి. అంటే మన మాక్ టెస్ట్ జరిగింది కదా, సచివాలయంలో ఇద్దరు స్టాఫ్ కి మాక్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది కదండి. అంటే కొన్ని సచివాలయంలో ఇవి కంప్లీట్ అయిపోయాయి, కొన్ని సచివాలయంలో ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఏ సచివాలయంలో ఈ మాక్ టెస్ట్లు, స్కిల్ టెస్ట్లు అన్ని కంప్లీట్ అయిపోయాయో ఆ సచివాలయం నుంచి మనకి మెసేజెస్, మెయిల్స్ పంపడం జరుగుతుంది. ఏ సచివాలయంలో ఇంకా కంప్లీట్ కాలేదో వాళ్ళకి టైం పడుతుంది. అంటే ఈ 2 రోజుల్లోనే వచ్చేస్తాయండి. ఎక్కువ కూడా టైం కూడా పట్టదు. ఎందుకంటే మనకి డిసెంబర్ 2వ తారీఖు నుంచే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఈ 2 డేస్ లోనే మెసేజెస్, మెయిల్స్ రాని వాళ్ళకి కూడా ఈ 2 డేస్ లోనే వచ్చేస్తాయండి. ఎందుకంటే కొన్ని సచివాలయంలో ఈ మాక్ టెస్ట్లు కంప్లీట్ గా అయిపోయాయి, కొన్ని సచివాలయంలో మాక్ టెస్ట్లు ఇంకా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి రాలేదన్నమాట. అంటే కొంచెం లేట్ అవుతున్నాయి. ఫస్ట్ గా అయిపోయిన వాళ్ళకి పంపించేశారు ఇన్ఫర్మేషన్. కొంచెం లేట్ గా జరుగుతున్న వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం నెమ్మదిగా పంపిస్తారనమాట. అంటే 2 డేస్ లో పంపించేస్తారు. ఇదండి, కొంతమందికి మెయిల్స్ వచ్చాయి, కొంతమందికి మెయిల్స్ రాలేదని డౌట్ ఉంది కదా. అన్ని జిల్లాల్లో ఇవి కంప్లీట్ కాలేదు కాబట్టి కొన్ని జిల్లాల వాళ్ళకి ఇది వచ్చిందనమాట మెయిల్స్, మెసేజెస్. కొన్ని జిల్లాల వాళ్ళకి ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. అంతేనండి, మీరు ఏం టెన్షన్ పడకండి, వాళ్ళే మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఎందుకంటే మెసేజ్, మెయిల్స్ వస్తున్నాయి కదా, అలానే మీకు కూడా వస్తుంది అనమాట. ఈ 2 డేస్ లోనే వచ్చేస్తాయి. ఇంకొకటి వచ్చేసరికి మనకి మెసేజ్ వచ్చిన వాళ్ళకి డౌట్ అనమాట. అంటే మెసేజ్ లో వాళ్ళకు వచ్చిన అడ్రస్ కరెక్ట్ గానే ఉంది, అలాగే డే కరెక్ట్ గానే ఉంది. అంటే 2, 3, 4 తారీఖుల్లో మనకి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా. ఒక్కొక్కరికి డిసెంబర్ 2 అని ఉంది, డిసెంబర్ 3 అని ఉంది, డిసెంబర్ 4 అని ఉంది. ఆ 3 తేదీల్లో ఒక్కొక్కరికి ఒక్కోలా వచ్చిందనమాట. అది కూడా టైం చూసుకుంటే ఈవినింగ్ 7 PM ఒకటి, 9 PM ఒకటి అలా వచ్చిందనమాట మెసేజెస్. అసలు 7 PM 9 PM exam ఏంటి, అసలు సచివాలయం ఓపెన్ ఉంటుందా, అసలు ఆ టైంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ఏంటని చాలా మంది డౌట్ ఉంది కదండి. అసలు టైం అనేది అలా ఇచ్చేసారు కానీ టైం అయితే అది కాదండి. 7 PM 9 PM time అయితే అది కాదనమాట. సచివాలయంలో ఓపెన్ ఆ టైంలో ఎందుకు ఉంటాయండి, ఉండవు కదా. టైం అయితే అది కాదండి. నేను టైం అయితే చెప్తాను. ఈ ఎగ్జామ్ అనేది 2 స్లాట్లలో జరుగుతుందండి, 2 దశల్లో జరుగుతుంది అనమాట. ఉదయం ఒక స్లాట్, మధ్యాహ్నం ఒక స్లాట్ అనమాట. ఆ టైంలోనే మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఉదయం ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి 11 to 12 time అండి. మధ్యాహ్నం ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి 3 to 4 1 hour అనమాట. 11 to 12 1 hour, 3 to 4 1 hour అనమాట. ఉదయం స్లాట్ కి మధ్యాహ్నం స్లాట్ కి.
అంతేగాని 7 PM 9 PM అయితే కాదండి. మెసేజ్ అయితే అలా వచ్చింది కానీ టైం అయితే అది కాదనమాట. మార్నింగ్ 11 to 12, ఈ ఆఫ్టర్నూన్ మనకి 3 to 4 ఈ టైం అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ స్లాట్ లో ఇద్దరు, సెకండ్ స్లాట్ లో ఇద్దరు, మొత్తం కూడా నలుగురు అనమాట. ఆ నలుగురు మాత్రమే ఎగ్జామ్ అయితే రాస్తారనమాట. అంటే ఫస్ట్ స్లాట్ లో ఇద్దరు అభ్యర్థులు మాత్రమే రాస్తారు, సెకండ్ స్లాట్ లో ఇద్దరు అభ్యర్థులు మాత్రమే రాస్తారనమాట. అలాగే ఎగ్జామ్ టైం చూసుకున్నారు కదండి, 7 PM 9 PM అయితే కాదండి, 11 to 12, మధ్యాహ్నం అయితే 3 to 4, 1 hour 1 hour, 45 minutes ఒక ఎగ్జామ్ ఉంటుంది, 15 minutes ఒక ఎగ్జామ్ ఉంటుంది. అది ఫస్ట్ స్లాట్ అంతే, సెకండ్ స్లాట్ లో కూడా అంతే. ఈ 45 minutes కి ఎలాంటి ఎగ్జామ్ ఉంటుంది, 15 minutes కి ఎలాంటి ఎగ్జామ్ ఉంటుంది అని కూడా నేను ఇప్పుడు చెప్తాను. టైం అయితే గుర్తుపెట్టుకోండి, మెసేజ్ అయితే అలా వచ్చినా టైం అయితే ఇదేనమాట. ఇంకో 2 డౌట్స్ అయితే ఉన్నాయండి, అది కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి.
ఇక్కడ వచ్చేసి మనకి కౌశలం ఎగ్జామ్ అప్డేట్ అనమాట. పరీక్షలు 2వ తేదీ అంటే డిసెంబర్ 2వ తేదీ నుంచి ప్రారంభం అవుతున్నాయి. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ మొత్తం కూడా 2 స్లాట్లలో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. రోజుకు ఒక సచివాలయంలో ఒకేసారి ఇద్దరు పరీక్షలు రాస్తారనమాట. అంటే పొద్దున సెక్షన్లో ఇద్దరు, మధ్యాహ్నం సెక్షన్లో ఇద్దరు అనమాట. రోజుకు ఒక సచివాలయంలో ఒకేసారి ఇద్దరు పరీక్ష అనేది రాస్తారనమాట. హెడ్సెట్, కెమెరా సచివాలయంలోనే ఇస్తారండి, వాళ్ళు ఇస్తారనమాట. ఎగ్జామ్ అయితే మనకి 1 అవర్ అయితే ఉంటుందండి. Skill test 45 minutes, communication test అయితే 15 minutes అయితే ఉంటుందన్నమాట. స్కిల్ టెస్ట్లో మొత్తం కూడా గణితం, English, logic questions, computer base మీద క్వశ్చన్స్ అనమాట. అంటే మనకు స్కిల్ టెస్ట్లో యాప్టిట్యూడ్, రీజనింగ్ క్వశ్చన్స్తో పాటు కంప్యూటర్ బేస్డ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయన్నమాట. అలాగే మనకు కమ్యూనికేషన్ టెస్ట్లో 15 minutes అయితే టైం ఉంటుంది. ఇంగ్లీష్లో మాట్లాడే పరీక్ష అనమాట. అంటే మొత్తం కూడా 3 క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. 3 క్వశ్చన్స్ అడుగుతారనమాట. దానికి రిలేటెడ్ మనం అయితే ఆన్సర్ చెప్పాలన్నమాట. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పరీక్ష సెంటర్లో మాత్రమే రాయాలన్నమాట. దీని గురించి చాలా డౌట్ అయితే ఉందన్నమాట కొంతమందికి. అంటే వాళ్ళ ఊర్లో సచివాలయంలో ఈ సర్వే చేసుకున్న తర్వాత, అంటే ఎగ్జామ్ టైంకి వాళ్ళ ఊర్లో లేకుండా వేరే ఊర్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఆ ఊర్లో ఆ టైంకి అందుబాటులో లేకపోతే మా ఫోన్లోనే మా సిస్టంలోనే కౌశలం ద్వారా లాగిన్ అయ్యి ఈ ఎగ్జామ్ అనేది చేసుకోవచ్చా అని చాలామందికి డౌట్ ఉందండి. అలా కుదరదండి. కంపల్సరీగా పరీక్ష సెంటర్లో మాత్రమే రాయాలన్నమాట, సచివాలయంలోనే రాయాలన్నమాట. కెమెరా అండ్ మైక్రోఫోన్ కూడా ఆన్లో ఉండాలన్నమాట. అంటే మన సచివాలయంలో ఇప్పటికే head phones, mics, web cams పంపించారు కదా, అవైతే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఆన్లో ఉండాలన్నమాట. మన ఫేస్ మాత్రం క్లియర్గా కనిపించాలన్నమాట. వెబ్ క్యామ్స్ అవి ఉన్నాయి కదా, మన ఫేస్ అయితే క్లియర్గా కనిపించాలన్నమాట. ట్యాబ్ మార్చితే అంటే సిస్టంలో మనం ఈ వర్క్ చేస్తున్నప్పుడు, అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ చేస్తున్నప్పుడు ఏదైనా ట్యాబ్ మార్చినట్లయితే వెంటనే కూడా పరీక్ష అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇది చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోమని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. పరీక్ష అయితే ఇలా ఉంటుందన్నమాట. కంపల్సరీగా పరీక్ష అనేది సెంటర్లోనే రాయాలన్నమాట. ఏ ఊర్లో సచివాలయంలో మనం సర్వే చేసుకుంటే వాళ్ళ ఊర్లో కంపల్సరీగా వాళ్ళ సెంటర్లోనే ఈ పరీక్ష అయితే రాయాలన్నమాట.
ఇదండి కౌశలం సర్వే గురించి కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా కొత్తగా వచ్చిన అప్డేట్ అయితే తెలుసుకుంటారు. ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.